నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు సురేష్ బాబు గారు. అసలు ఈ 2024 డిసెంబర్ నెలంతా కూడా ఏ ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అని ప్రతి ఒక్క డీటెయిల్ని సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి మానస్ గారు.
సో మొదటిగా మేషరాశి వారికి ఈ డిసెంబర్ నెలంతా కూడా ఎలా ఉండబోతుందని మా ప్రేక్షకులకు తెలియజేస్తారా?
సో మానస్ గారు, రాశి ఫలాలు తెలుసుకోవటం చాలా చాలా ఇంపార్టెంట్. ఎంత ఇంపార్టెంట్ అంటే రాశి ఫలాలు తెలుసుకుంటేనే అందులో దోషాలు పోతాయని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకు తెలుసుకోవాలంటే మనిషికి నాలుగే నాలుగు ముఖ్యమైన పనులు అంటే, ఒకటి ధర్మము, అర్థము, కామము, మోక్షము. డబ్బు సంపాదించుకోవటం, మనం చేసుకోవటం, సమాజానికి తిరిగి ఇవ్వటం, ఈ పనుల గురించే మనం పుట్టాము. మనకి సోల్ ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటుంది. ఈ సిచ్యువేషన్లో జ్యోతిష శాస్త్రం ద్వారా మనకి కాబోయే ఎక్స్పీరియన్సెస్ మనకు అనుకూలంగా ఉంటుందా ప్రతికూలంగా ఉంటుందా తెలుసుకునే ఒక శాస్త్రం మహర్షులు మనకి ఇచ్చారు. ఈ ప్రకారంగా చూసుకుంటే మనకి డిసెంబర్ మంత్ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. ముందుగా మనం మేషరాశి వాళ్ళు చూద్దాం. మేషరాశి అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది ఏమిటంటే భరణి 1 2 3 4 పాదాలు, కృతిక ఫస్ట్ పాదం. ఇవి నక్షత్రాలు వచ్చేటప్పుడు మనకు మేషరాశిలో వస్తాయి. అంతేకాకుండా పేరు బలంగా కనుక మనం కనుక చూసుకోకుంటే ఎవరికైనా సరే వాళ్ళ పేరులో ఫస్ట్ లెటర్ కనుక చు చే చో లా లీ లు ఏ లా లో ఆ ఈ అక్షరాలతో మోరార్లెస్ ఈ సౌండ్తో ఇంగ్లీష్లో ఉన్నా కానీ ఇలా మనకి మేషరాశి కింద వస్తారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి ప్రకారం మనకి గ్రహం యొక్క స్థితిని బట్టి మనకు వాళ్ళ ప్రిడిక్షన్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ మాసంలో రెండు గ్రహాలు బాగా చేంజెస్ ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చేటప్పుడు మనకి సూర్యుని యొక్క గ్రహం మకర రాశిలో 15వ తారీఖు నుంచి సూర్యుని యొక్క సంచలనము మనకి ధనుసు రాశిలో ప్రవేశం ఉందన్నమాట. ధనుసు రాశిలో ప్రవేశం ఎప్పుడైతే సూర్యుడు చేస్తారో అప్పటి నుంచి మనకి ధనుర్మాసం అయిపోతుంది. ధనుర్మాసం మనకి రాగానే అది మనకి శైవులకి తర్వాత విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన మాసం అన్నమాట. ఈ మాసంలో ఆ దానిని కూడా మనం కన్సిడరేషన్ చేసి మనకి ప్రిడిక్షన్ చేయటం స్టార్ట్ అయిపోయింది. తర్వాత మనకి రెండో గ్రహం వచ్చేటప్పటికి శుక్రుడు డిసెంబర్ 2 నుంచి మనకి మకర రాశిలో ప్రవేశించడం వల్ల దాని యొక్క ఇంపాక్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇవి కాకుండా వేరే రెండు గ్రహాలు మనం చూద్దాం. అందులో ఒకటి మనకి కుజుడి గ్రహం కుజస్తంభన జరిగేసి కర్కాటక రాశిలో ఉన్నారండి. ఈ రాశి యొక్క ప్రభావం ఎలా ఉందో మనం చూసుకుందాం, గ్రహం యొక్క ప్రభావం. అంతేకాకుండా మనకి బుధుని వల్ల సంచారం తిరోగమనంలో ఉండి బుధుడు మనకి 29th నుంచి వృశ్చిక రాశిలోనే ఉన్నారన్నమాట. ఈ నాలుగు యొక్క గ్రహాల యొక్క స్థితిని బట్టి మనకి మేషరాశి వారికి ఎలా ఉందో చూద్దాం. ఇందులో మనకి ఈ జ్యోతిష శాస్త్రంలో రకరకాల సిస్టమ్స్ ఉన్నాయండి. ఒక సిస్టమ్ వచ్చేటప్పుడు సూక్ష్మ గోచారం, లఘు గోచారం అంటారనమాట. దీని ప్రకారం మనకి ఫస్ట్ ఒక గ్లాన్స్, ఒక ముఖ్యాంశాలు వార్తల ముందు ఎలా ఉంటుందో ఒక సూక్ష్మంగా ఇందులో చెప్పేశారు మన మహర్షులు. వీళ్ళకి ఫస్ట్ సూర్యుడికి చలనానికి ముందు ఎలా ఉంటుందంటే పీడ రూపప్రియం పుత్ర అర్ధలాభాత్ స్త్రీ సుఖాప్తి అని చెప్తారు అనమాట మన సంస్కృత మహర్షులు. దీని మీనింగ్ ఏమంటే ఫస్ట్ శారీరకంగా కొంచెం వీళ్ళకి హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. శత్రువులతో గనక వీళ్ళు కలిసి కూర్చొని ఏదైనా గనక పని చేస్తే వీళ్ళది అప్పర్ హ్యాండ్ అవుతుంది, కోర్టు కేసులు కానివ్వండి, ఇంకొకటి ఇంకొకటి కానీ. తర్వాత వీళ్ళకి చక్కగా పిల్లల నుంచి కానివ్వండి, ఇంట్లో స్త్రీల నుంచి కానీ మంచి సపోర్ట్ వచ్చేస్తుంది. అయితే స్త్రీల వల్ల కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఎప్పుడంటే అండి మనకి సూర్యుడికి చలనానికి ముందు 15th ముందు అనమాట. 15th తర్వాత చాలా చేంజెస్ వస్తాయి. అది చేంజెస్ ఏమంటే వీళ్ళకి ద్వేషం, వీళ్ళ చుట్టూ ఉండే ఒక హేటెడ్ వాతావరణం వీళ్ళ చుట్టూ ఉంటుంది. తర్వాత శత్రువులతో కనుక వీళ్ళు డిస్కషన్ చేస్తే వీళ్ళది అప్పర్ హ్యాండ్గా ఉంటుంది. పిల్లల నుంచి, ఇంట్లో కుటుంబ సభ్యుల నుంచి మంచి లాభం ఉంటుంది. కానీ కొన్ని విషయాలు వీళ్ళకి గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. బేసికల్గా చూస్తే వీళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటంటే అండి, ఇంటర్ పర్సనల్ స్కిల్స్ అనేసి మనం చెప్పుకోవాలన్నమాట. ఇది మనకి సూక్ష్మ గోచారం ప్రకారం మనకి జ్యోతిష శాస్త్రంలో సూర్యుని యొక్క ప్రభావం గనక మనం చూసుకుంటే, వివరణ గనక చూసుకుంటే సూర్యుని యొక్క సంచలనం ఈ రాశి వాళ్ళకి అంత అనుకూలంగా లేదు. కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలంటే వీళ్ళు చేసిన పుణ్యకార్యాల్లో రిజల్ట్ రాకుండా ఇబ్బంది పడిపోతారు. మనసులో ఎక్కడో ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ధననాశం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. పెద్దలతో, బంధువులతోటి, తెలిసిన వాళ్ళతో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంది. మంచి పని ఏదైనా కనుక సారి తలపెడితే, లేదంటే గుళ్ళు వెళ్ళటం కానివ్వండి, ఏదైనా కనుక ఒక పవిత్రమైన కార్యం చేస్తే దాంట్లో ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే వీళ్ళు సెకండ్ హౌస్లో కూడా చూడటం వల్ల ఏమవుతుందంటే తలనొప్పి, వ్యాపారంలో నష్టం రావటము, ధన నష్టము, ఇతరులచే మోసగింతపడతారు. అంటే వీళ్ళ చుట్టూ ఉన్న ఫ్రెండ్సే వీళ్ళని ఇన్సల్ట్ చేసి వీళ్ళకి చీట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఎవరికి పడితే వాళ్ళకి హెల్ప్ చేయటం లాంటివని వీళ్ళు కొంతకాలం పోస్ట్పోన్ చేస్తే బాగుంటుంది. అయితే మనకి ఇంకొక గ్రహం వచ్చేటప్పటికి కుజుడు అంటారు. ఈ కుజుడు యొక్క ఇంపాక్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేటప్పటికి ఎలా ఉంటుందండి, ఈ కుజుడు వీళ్ళకి ఫోర్త్ హౌస్లో ఉండి ఏడో ఇంట్లో చూడటం వల్ల ఈ కుజుని యొక్క ప్రభావం వీళ్ళకి మిక్స్డ్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ వచ్చేటప్పుడు వీళ్ళకి క్రూర బుద్ధి, అంటే ఒక టఫ్ ఫీలింగ్, అది ఎదురు వాళ్ళతో గట్టిగా మాట్లాడటం, అరవటము, ఏదైనా గెలిచి మొండి పట్టుదల ఉండి పని సాధించుకోవాలని ఒక పట్టుదల ఉండే మెంటాలిటీ ఈ టైంలో వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. బంధువుల వల్ల చికాకులు, ఉదర వ్యాధులు, తర్వాత మిత్ర ద్రోహం. నేను ఇందాక కూడా చెప్పినట్లు ఈ రాశి వాళ్ళని ఫ్రెండ్స్ మోసం చేసే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఫ్రెండ్స్కి ఎమోషనల్గా ఫీల్ అయిపోయి కమిట్మెంట్ ఇచ్చేసి వాళ్ళ దగ్గర మీరు మాత్రం ఇబ్బందులు పడిపోవద్దు వాళ్ళ ద్వారా. అయితే వీళ్ళకి సెవెంత్ హౌస్లో కూడా బంధువులతో ప్రాబ్లము, తర్వాత వినకూడని మాటలు వినటము, కుమారులతోటి, సోదరులతోటి, అందరితోటి మనకి హెల్త్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది, గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే కుజుడు వీళ్ళకి 11th హౌస్లో ఉండటం వల్ల మంచి కూడా చేస్తున్నాడు. ఎలాంటి మంచి చేస్తున్నాడు అంటే వీళ్ళకి ధనలాభం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, సంతోషం ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా టయానికి చేసుకొని వాళ్ళకి కావాల్సిన సాధించుకుంటారు ఫైనల్గా. ఇది మనకి కుజుని వల్ల వచ్చేస్తుంది. మనకి లాస్ట్కి వచ్చేటప్పటికి శుక్రుడి యొక్క <clears throat> చలనం వీళ్ళకి కూడాను మిక్స్డ్గా ఉంది. కొన్ని విషయాలు చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది, కొన్ని విషయాలు చాలా సపోర్ట్గా కుజుడు ఇస్తున్నారు. ఫస్ట్ వీళ్ళకి 10th హౌస్లో ఉండటంతో ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో స్త్రీల ద్వారా గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రొఫెషనల్ మ్యాటర్స్లో అప్పటిదాకా లగ్జరీగా కంఫర్టబుల్గా ఉన్న కొన్ని పనుల్లో వీళ్ళకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ ఓవరాల్గా చూసుకుంటే మిత్ర లాభము, ఉద్యోగంలో లాభమే ఉంటుంది టఫ్నెస్గా ఉన్నా కానీ. అయితే మనకి ఫోర్త్ హౌస్ నుంచి చూడటం వల్ల <clears throat> పుత్ర మిత్ర కళాత్ర లాభం అని చెప్తున్నారు. అంటే పుత్రుల వల్ల, మిత్రుల వల్ల, భార్య వల్ల, బంధువుల వల్ల వీళ్ళకి చాలా లాభం జరుగుతుంది. ఇందాక మనకు కుజుడు పెట్టిన బాధల నుంచి వీళ్ళు కొంచెం ఉపశమనం ఇస్తూ ఇంటి వాతావరణంలో కొంచెం అపశృతులు వచ్చినా కానీ ఫైనల్గా ఒక అండర్స్టాండింగ్కి వచ్చేసి ఒక హార్మోని, ఒక అన్యోన్యత అనేది ఫ్యామిలీలో అట్మాస్ఫియర్లో బాగా క్రియేట్ అవుతుంది. వినోదాలతో విందులతోటి చాలా చక్కగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. బంధు సన్మానం, బంధువులతో గొడవలు ఉన్నా ఫైనల్గా వీళ్ళది అప్పర్ హ్యాండ్ అయ్యి వీళ్ళది వాళ్ళ దగ్గర నుంచి మంచి తీసుకుంటారని చెప్పాలి. ఇది మనకి గ్రహస్థితిని బట్టి. ఇప్పుడు మనకి అంగగోచారం అనేది ఒక వేరే ఒక కాన్సెప్ట్ అనమాట జ్యోతిష శాస్త్రంలో. దీని యొక్క స్పెషాలిటీ ఏమంటే ప్రతి నక్షత్రం వైజ్ వాళ్ళకి ఇంకా డీటెయిల్డ్ ప్రిడిక్షన్ మనకి చెప్పవచ్చు అనమాట జ్యోతిష శాస్త్రం. ఇందులో కనుక మనం చూసుకుంటే అశ్విని నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే వీళ్ళకి మూడు విషయాల్లో ఫేవరబుల్గా ఉంది, రెండు విషయాలు చాలా టఫ్గా ఉందని చెప్పుకోవాలి. ముందు వీళ్ళకి ఫేవరబుల్గా ఏ విషయం ఉందంటే వీళ్ళకి వస్త్ర లాభము, వీళ్ళు చక్కగా షాపింగ్స్ అన్నీ చేసేసి కావాల్సిన వస్తువులన్నీ చక్కగా కొనేసుకుంటారు. రెండోది వీళ్ళకి రాజ్య లాభము. గుర్తుపెట్టుకున్న అశ్విని నక్షత్రం వాళ్ళు ఎవరైతే గనక ఉంటారో వాళ్ళకి ఈ టైంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి దానికి మెంటల్గా ప్రిపేర్ అవ్వండి ఎన్కాష్ చేసుకోవడానికి. ఈ టైంలో వీళ్ళకి పరవాసం అంటే వాళ్ళ ఇంటి ప్లేస్ వదిలి వేరే చోటకి వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. వేరే బంధువుల ఇళ్ళకి కానీ ఇంకో చోట కానీ వేరే ప్లేస్లో ఉండే అవకాశం ఎక్కువగా చూపించేస్తుంది. తర్వాత వీళ్ళకి ఉన్న రెండు ఛాలెంజెస్ ఉన్నాయి. ఒకటి ఫైనాన్షియల్గా బాగా డిఫికల్టీస్ ఫేస్ చేస్తారు. నెక్స్ట్ వీళ్ళకి గొడవలు అయ్యే చుట్టూ వీళ్ళకి కావాలని వీళ్ళకి రెచ్చగొట్టేసి గొడవలు పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఈ రెండు విషయాల్లో కేర్ఫుల్గా ఉంటే అశ్విని నక్షత్రం వాళ్ళకి బాగుందని చెప్పుకోవాలి. నెక్స్ట్ భరణి నక్షత్రం వాళ్ళకి కూడా చూస్తే వీళ్ళకి రెండు విషయాల్లో పాజిటివ్, రెండు విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంది. ఏ విషయంలో పాజిటివ్గా ఉందంటే ఫస్ట్ వీళ్ళకి ఏ మంత్ అంతా క్షేమంగా ఉంటారు, హ్యాపీ. రెండోది ఏంటంటే వీళ్ళకి రాజ్య లాభము, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత వీళ్ళకి ఛాలెంజెస్ ఏమంటే గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది, ధనానికి సంబంధించిన విషయాల్లో వీళ్ళకి కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. థర్డ్ వచ్చేటప్పటికి మనకి కృతికా నక్షత్రము ఫస్ట్ పాదం కూడాను వీళ్ళు మేషరాశిలో ఉంటారు కాబట్టి వీళ్ళకి ఎలా ఉంటుందంటే షాపింగ్ చేసి కొత్త కొత్త బట్టలు తీసుకుంటారు, కొత్త ఇష్టమైన వస్తువులు కొంటారు. అదేవిధంగా వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది, ఉద్యోగంలో వీళ్ళ అప్పర్ హ్యాండ్ ఎక్కువగా ఉంది, అధికారం పవర్ వీళ్ళకి పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళకి రెండు విషయాలు చాలా ఛాలెంజ్గా ఉంటుంది. ఒకటి ఫైనాన్షియల్ రిలేటెడ్ మ్యాటర్స్ చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. రెండోది గొడవలు పడే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఈ ప్రకారంగా మనం చూసుకుంటే నక్షత్రం ప్రకారము ఎలా ఉంటుంది. రెండోది మనకి జ్యోతిష శాస్త్రంలో ఇంకొక కాన్సెప్ట్ ఉంటుంది, మృత్యు నక్షత్రాలు ఉంటాయి. అంటే చాలా సెన్సిటివ్ పాయింట్స్ ఉంటాయి. అంటే వీళ్ళకి కొన్నిసార్లు సంబంధం ఏమీ లేకుండా వేరే వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసే సిచ్యువేషన్ అరైజ్ అవుతాయి. అంటే అందరికీ కాదు, కొంతమందికి. ఈ ప్రకారంగా చూసుకుంటే వీళ్ళకి భరణీ నక్షత్రం వాళ్ళకి చాలా కేర్ఫుల్గా ఉండాలి. అన్నవసరగా గాయాలు తగలటం కానివ్వండి, లేదంటే విష జ్వరాలు రావటం కానీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అశ్విని నక్షత్రం వాళ్ళకి కూడాను హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కృతికా నక్షత్రం వాళ్ళు ఉత్తర ఫాల్గుని వల్ల కేతు యొక్క ప్రభావంతో మానసిక ఆందోళనకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. సో భరణి నక్షత్రం వాళ్ళకి, కృతికా నక్షత్రం వాళ్ళకి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు తగిన విధంగా పరిహారాలు చేసుకుంటే చాలా బాగుంటుంది. వీళ్ళు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చదువుకోవటము, గాయత్రి మంత్రాన్ని చదువుకోవటము, ఇంకా ఏదైనా కనుక వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఏమైనా కనుక చెప్పుకోలేని కనుక ఉంటే కనుక తగిన విధంగా పరిహారాలు చేసుకుంటే చాలా బాగుంటుంది.
సో ఈ మేషరాశి వాళ్ళకి సంబంధించినట్టు చాలా చక్కగా తెలియజేశారు గురూజీ, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.